మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన ఎస్ క్రీస్తు శ్రేష్టమైనలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నామండి ఎలాగ ఉన్నారండి మీరు కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు కదా ఎన్నటి సమయం అంతా కూడా మన ప్రభు మనమల్ని కాచి కాపాడి ఈ దనమును మనకు బహుమానుగా ఇచ్చి అన్నాడు ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక ఎందరో ఈ దినం చూడలేని వారు ఎంతో మంది ఉన్నారు కదా దేవుడు మనం సజీవులుగా కాసి కాపాడి ఈ దను మనం మనకు గొప్ప పరిశుద్ధ పరిశుద్ధి మహిమ కలిగిన గాక పూర్తి కాల సమయంలో మనము వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ఏష్యా గ్రంథంలో నలభై మూడు అధ్యాయ ఒకటో వచ్చినం ఐజయా చాప్టర్ ఫార్టీ త్రీ వర్సెస్ వన్ అయితే యాకోబు నిన్ను సృజించిన వాడుగు యహోవా ఇజ్రాయలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు నేను నిన్ను విమోచించి ఉన్నాను భయపడకము పేరు పెట్టి నిన్ను పిలుచియున్నాను నీవు నా సొత్తు హుయా ఎవరు మనము దేవుని యొక్క సొత్తు మనం దేవుడు మనమల్ని సృజించినటువంటి దేవుడు ఆదాము అవను సృజించాడు కదా ఈ రోజు దేవుడు కూడా వాళ్ళ నుంచి వచ్చిన మనం అందరిని కూడా సృజించాడు దేవుని మనమల్ని మీరు ఫలించి అభివృద్ధి పొందండి అన్నాడు అయితే యాకోబో నిన్ను కూడా సృజించిన వాడునే నేనే ఇజ్రాయలు నిన్ను నిర్మించిన వాడును నేనే ఇలా సెలవిచ్చున్నాను విను నేను నిన్ను విమోచించి అన్నాను భయపడకము నువ్వు దేనికి కూడా చూడు నేను భయపడకము నిన్ను పేరు పెట్టి పిలిచి అన్నాను ఇస్రాయలు ఇసును యాగోబూ అని నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాను నీవు నా సొత్తు హెల్లుయా భయపడకు నేను చెప్తున్నాను ఇప్పుడు నువ్వు నా సొత్తు అంటున్నాడు దేవుడు మనమల్ని ఈరోజు మనం సొత్తు మనమల్ని ఈరోజు మన సొత్తుని మనము మన సొత్తు అంటే మన పిల్లలు కావచ్చు మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కావచ్చు మనకున్నటువంటి ఆస్తి కావచ్చు మనకున్నటువంటి పొలము ఇవంతా కూడా మన సొత్తు అని మనం అనుకుంటాం కదా అవన్నీ కూడా మన సొత్తులు అనమాట ఆ సొత్తుని మనము ఎట్లా కాపాడుకుంటాము చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం కదా మన సొత్తుని మన పిల్లలను కూడా మన ఏడవనియకుండా ముళ్ళు గుచ్చుకొనివ్వకుండా బాధపడకుండా ఎంత చక్కగా బిడ్డల్ని చూసుకుంటా ఉంటాము ఎందుకంటే వాళ్ళు మన సొత్తు మన బిల్లు మన సొత్తు మన వస్తువులు మన సొత్తు మన పొలం మన సొత్తు పొలము వేరే వాళ్ళు ఆక్రమించుకుంటున్న ఊరుకుంటామా ఊరుకోము ఆ సొత్తుని మనం ఎలాగైనా సరే మనం దక్కించుకుంటాం ఎక్కడికైనా కోర్టుకి వెళ్ళైనా సరే ఇలాగా దేవుడు అంటున్నాడు నీవు నా సొత్తు హరియా ఎక్కడికి వెళ్ళాలి చర్య దేవుడు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు కానీ ఆయన సొత్తుని ఆయన భద్రంగా కాపాడుకుంటాడు నువ్వు భయపడొద్దు నీవు నా సొత్తు ఆయన సొత్తుని ఆయన ఖచ్చితంగా నిన్ను కాపాడి నిశ్చయంగా నిన్ను పరలోకం చేరుస్తాడు ఆయన మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బలహీనతను విడిపించి ఆయన నిశ్చయము మన కాపాడుతాడు హరిలుయ నేను విమోచించి ఉన్నాను నేను శృతించి ఉన్నాను భయపడుకు భయపడుకో నీవునా సొత్తు హెల్లుయా ఆయన సొత్తుని ఇప్పుడు కూడా ఆయన పోగొట్టుకోడండి దేవుడు నన్ను విడిచేసినట్టు చెయ్యి కుటుంబాన్ని విడిచేసినాడు మర్చిపోయినాడు దేవుడు అంటూ మనం బాధపడుతూ ఉంటాం శ్రమలు వచ్చినప్పుడు ఇరుకులు వచ్చినప్పుడు కొన్ని శ్రమలు మరి కష్టాలు వచ్చినప్పుడు దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడవనాడే దేవుడు కాదు ఆయన ఎప్పుడు రాసిన పత్రిక ఒకటి ఐదు ఏమంటుంది నీవు నిన్ను నేను నిన్ను కని నా కుమారుడివి అన్నాడు ఎన్నో ముంగొక దిక్క కీర్తన గ్రంథంలో ఎన్నో మొక్కులు మొక్కి మనల్ని కన్నాడు ఆయన దేవుడు నిన్ను కరియున్నాను నువ్వు నా కుమారుడి ఇక్కడేమో నువ్వు నా సొత్తు అన్నాడు దేవుడు హాలి ఇల్లుయా అంతేకాకుండా నీ దేహము దేవుని యొక్క ఆలయము చూడండి నీ దేహము నీకు కానీ నా దేహము అది దేవుని యొక్క సొత్తు ఇది నీ సొత్తు కాదు నీ దేవుని యొక్క ఇది నా సొత్తు అన్నాడు దేవుడు నీ దేహము నీ సొత్తు కాదు ఆ దేహము నా సొత్తు అన్నాడు దేవుడు హలలియ అందుకని మన ఇష్టానుసారం మనము నడుచుకోకూడదు మొదటి కొటి నిర్వేషన పత్రిక ఆరు పంతొమ్మిది ఏమున్నాడు నీ దేహము దేవుని యొక్క సొత్తు దేవుని యొక్క ఆలయమో అది నా సొత్తు నీ సొత్తు కాదది విలువ పట్టు కొనున్నాయో కాబట్టి నా సొత్తు అన్నాడు దేవుడు హలలియ నిజంగా సులువులో పరిశుద్ధ రక్తన ఖాచి ఎంతో విలువైనటువంటి రక్తన కార్చి ఆయన విలువ పట్టి మనం కొన్నాడు ఆయన సొత్తు మనం ఇప్పుడు ఆయన ఆయన ఏమైనా చేయగలడు మనం బ్రతికించగలడు ఆశీర్వదించగలడు ఒక్క శకంలో ఒక్క నిమిషంలో ఆయన మాట మనల్ని ఆశీర్వించదేస్తుంది కాబట్టి ఆయన సొత్తుని ఎప్పుడు కూడా ఆయన కాపాడుతాడు భయపడకండి అదే ఆయన ఇష్టానుసారం నడుచుకుంటే ఇంకా గొప్ప గొప్పవారినిగా చేస్తారు ఆయన సొత్తుని ఇంకా ఆయన అద్భుతంగా ఉండేటట్లు చేస్తాడు హలే ఆ సొత్తిని అద్భుతమైన రీతిలో ఆయన అలంకరిస్తాడు అనమాట ఆయన సొత్తిని కాబట్టి తీర్థకు రాసిన పత్రికలో కూడా ఒక మాట చూపిస్తాను చూడండి మీకు తీర్థకు రాసిన పత్రికలో చూడండి తీర్తుకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో పద్నాలుగోచనం ఆయన సమస్తమైన దిర్ను దుర్నీతి నుండి మనం విమోచించి సత్క్రియల ఎంత ఆసక్తిగల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొని చేసుకున్నటకు తను తనే మన కొరకు అర్పించుకున్నాడు హలెల్లో అక్కడ సిలువుగా అర్పించుకున్నాడు సిరువులో త్యాగం చేసినాడు మనం పవిత్రులుగా చేయడానికి ఎవరికైతే చూడండి సత్క్రియ ఆసక్తి ఎవరికైతే ఉంటుందో అలాంటి ప్రజల కోసం ఆయన ఆయన చూడండి ఆయన కోసం మనల్ని పవిత్రపరచుకొని తను సొత్తుగా చేసుకున్నటకు చూడండి తన సొత్తుగా మనం చేసుకునడానికి ఆయన ఏం చేశాడంట తను తానే మనకొరకు అర్పించుకున్నాడు హలే లుయా చూడండి ఈరోజు అర్పించుకున్నాడు కాబట్టి ఆయన సొత్తుగా మనం చేసుకున్నాడు నువ్వు నా సొత్తు ఆశ్రయాలు యాకోవు విను భయపడుకో నువ్వు నా సొత్తు అన్నాడు దేవుడు హాలేయ ఈ రోజు మనం అందరం కూడా దేవుని సొత్తు అండి దేనికి భయపడద్దు ఆయన సొత్తుని ఆయన ఎప్పుడు కూడా చాలా భద్రంగా కాపాడుతాడు మన పిల్లల్ని మన కుటుంబాలని అందరిని కూడా చాలా భద్రంగా కాపాడబోతున్నాడు ఈ రోజు మీకు ఏ తొందర రాదు ప్రాబ్లం రాదు ఐ మీన్ దేవుని పరిషత్ నామణి మహిమ కలిగిన గాక ఈ రోజు ఎవరు మనము దేవుని యొక్క సొత్తు ఆయన సొత్తుని ఎంత భద్రంగా కాపాడుతాడో ఈ రోజు వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా ఇద్దరు సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి ఇద్దరు దయచేసి షేర్ చేయండి ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు ప్రారంభ చేసుకున్నా ప్రేమ కలిగిన తండ్రి ఈ మాటను దీవించి ఈ రోజు ఇచ్చినటువంటి మంచి వాగ్దానం శ్రేయలు నువ్వు నా సొత్తు నేను పేరు పెట్టి పిలిచి ఉన్నాను నేను విమోచించి ఉన్నాను నువ్వు నా సొత్తు నువ్వు భయపడకుమని ఈ రోజు ఎంత చక్కని వాగ్దానం ప్రభావ ఎంతమంది అయితే భయపడుతున్నారు అందరు కూడా నాయన ఈ రోజు మంచి వాగ్దానం ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు మమ్మల్ని అందరినీ వందనాలయ్యా ఎవరైతే నాయన ఇంకా వివాహం కాలేదని భయపడుతున్నారు ఉద్యోగం లేదని భయపడుతున్నారో నువ్వు నా సొత్తుని ఈరోజు మాట్లాడినందుకు వందనాలు ప్రభావ సొత్తు నువ్వు ఏమైనా చేయగలవు ప్రభా అద్భుతం చేయగలవు నాయన ఆ నువ్వు కాపాడగలవు ప్రభు నేను అమ్ముతున్నాను అలాగే గర్భం నేను గర్భంగా అనారోగ్యంతో అందరినీ స్వస్థపరిచని ప్రార్థిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావం చరించుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా మీరు కాచి కాపాడమని ఏ శుక్రీస్తు ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకంపు తండ్రి